చ గుణింతం చ గుణింత పదాలు. చ చవక, చలం, చలి, చదవడం. చాకు దీర్ఘం సే చా, చాలా, చారు, చాట, చామంతి.
చ గుడిసె చి, చింత, చిలుక, చిరుత, చింటు.
చ దీర్ఘం సే చి, చీమ, చీపురు, చీకటి, చీదర. చ కొమ్మిస్తే చు, చురక, చుంచు, చులకన.
చాకం దీర్ఘమిస్తే చూ, చూపు, చూరు, చూడు.
చ సుడిస్తే చ్రు, చ్రుత.
చ చే చెంత, చెరువు, చేదలు, చెంచా.
చాకతం దీర్ఘం ఇస్తే చే, చేదు, చేతం, చేను, చేప. చకైతమిస్తే చై, చైను, చైరు.
చకోతమిస్తే చో, చొంగ. చాకొత దీర్ఘమిస్తే చో, చోటు, చోరుడు.
చకౌతమిస్తే చౌ, చౌక, చౌటిలి.
చ చపక చిన్న పెడితే చం, చంప, చంద, చందమామ.